Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా శ్రీకర్ అయితే ఆ డాక్యుమెంట్స్ని తీసుకెళ్ళి దాని మీద ఉన్న స్టాంపు స్టాంపు ఎక్కడైతే కొన్నారో అక్కడికైతే వెళ్తాడు. అక్కడికి వెళ్ళి ఈ స్టాంపు ఏ రోజు ఎవరు కొన్నారు, దీని కొన్న వాళ్ళ వివరాలు కావాలని చెప్పి ఆ షాప్ అతన్ని అడగడంతో ఆయనైతే సారీ సార్, ఇలా ఎవరికి పడితే వాళ్ళకి డీటెయిల్స్ ఇవ్వకూడదు, ఈ స్టాంపుల్ని మేమే అమ్మాం, కానీ ఇది ఎవరు కొన్నది మేం చెప్పలేం అని అంటుంటే, ఏయ్ నేను లాయర్ని, ఒక లాయర్తో ఇలాగైనా మాట్లాడేది? చూడు, నువ్వు కనుక నేను అడిగిన ఇన్ఫర్మేషన్ చెప్పకపోతే లాయర్స్ ఏం చేస్తారో నీకు బాగా తెలుసు అనుకుంటా అని చెప్పడంతో, సారీ సార్, మీరెవరో తెలియక అనవసరంగా నోరు జారాను, ఇదిగోండి ఈ వివరాలన్నీ ఈ బుక్లో రాసుకుంటాం, మా దగ్గర స్టాంపు ఎవరైతే కొన్నారో వాళ్ళ డీటెయిల్స్ అని చెప్పి ఇక అతనైతే అతని దగ్గర ఉన్న బుక్ని ఇంకా శ్రీకర్కి ఇస్తాడు. శ్రీకర్ అందులో ఉన్న వివరాలు చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఎందుకంటే అవని అవని తర్వాత పల్లవి వచ్చి ఆ డాక్ డాక్యుమెంట్స్ మీద ఉన్న ఆ స్టాంపుని కొన్నట్టుగా అందులో ఉంటుంది. అది చూసిన శ్రీకర్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. అంటే ఇదంతా పల్లవి కావాలని ప్లాన్ చేసింది. ఈ విషయాన్ని ఇప్పుడే ఇప్పుడే ఇంట్లో అందరికీ తెలియాలి, ముఖ్యంగా వదిన వదినకి చెప్పాలి అని చెప్పి ఇక శ్రీకర్ అయితే దాన్ని ఫోటో తీసుకుని అలాగే అక్కడేమన్నా సీసీ ఫుటేజ్ ఉందేమో అని చుట్టుపక్కల మొత్తం చూస్తాడు. ఆ షాప్కి సీసీ ఫుటేజ్ ఉందని తెలుసుకుని ఇక ఆ సీసీ ఫుటేజ్ని కూడా తను వీడియో తీసుకుంటాడు. ఇంకా శ్రీకర్ అయితే అక్కడి నుంచి వెళ్ళి లాయర్ని కలుస్తాడు. లాయర్ శ్రీకర్ని చూసి భయపడుతుంటాడు. ఏంటి నన్ను చూస్తుంటే భయంగా ఉందా అని అడుగుతుంటే అది అది అని లాయర్ తడబడుతుంటే, చూడు ఒకప్పుడు నిన్ను చూసి ఇంప్రెస్ అయ్యి నేను లాయర్నయ్యాను, కానీ ఇలా డబ్బుకి కక్కుర్తి పడి నీ మీద నమ్మకం పెట్టుకున్న మా ఫ్యామిలీకి మోసం చేస్తావా అని చెప్పి ఇక శ్రీకర్ అయితే ఆ లాయర్ చొక్కా పట్టుకుంటాడు. సార్ సార్ తప్పు చేశాను, బుద్ధి గడ్డి తిని డబ్బులకి ఆశపడి తప్పు చేశాను, ఈ నిజాన్ని ఆ రోజే అవని మేడం గారికి చెప్పాను కదా అని చెప్పి ఇంకా లాయర్ అయితే శ్రీకర్ని బ్రతిమలాడుతుంటే శ్రీకర్ చూడు, ఆ రోజు నీ దగ్గరికి ఈ డాక్యుమెంట్స్ని రాయించడానికి ఎవరెవరు వచ్చారు చెప్పు అని అంటుంటే, అది అది మీ మీ మావయ్య గారు అలాగే పల్లవి గారు వాళ్ళిద్దరే వచ్చి ఆ డాక్యుమెంట్స్ని రాయమని చెప్పారు. దానికోసం తీసుకున్న డబ్బు కూడా వాళ్ళకి ఇప్పుడే వెనక్కి ఇచ్చేస్తాను అని అంటూ ఉంటే ఆ మాటలకి శ్రీకర్, చూడు, ఎంతో నమ్మకాన్ని పెట్టుకున్న మా కుటుంబాన్ని మోసం చేసావు. నువ్వు చెప్పిన ఆ చిన్న అబద్ధం వల్ల మా వదిన ఇంటి నుంచి వెళ్ళిపోవాల్సి వచ్చింది. మా కుటుంబం ముక్కలైపోయింది. ఇంత మోసం చేసిన నిన్ను వదిలిపెట్టను. నువ్వు చేసే వృత్తికి అన్యాయం చేస్తావా అని చెప్పి ఇంకా శ్రీకర్ అయితే తన తీసుకొచ్చిన పోలీసులతో ఆ లాయర్ని అరెస్ట్ చేపిస్తాడు. ఒక్కసారిగా లాయర్, ప్లీజ్ ప్లీజ్ శ్రీకర్, ఇంకెప్పుడు ఇట్లాంటి పొరపాటు చెయ్యను, ప్లీజ్, పిల్లలు గలవాడిని, ఇప్పుడు నన్ను కోర్టులో కూడా డిస్మిస్ చేస్తారు అని అంటుంటే నీలాంటి వాడికి ఇట్లాంటి శిక్ష పడాలి అని చెప్పి శ్రీకర్ అక్కడి నుంచి బయటికి వచ్చేస్తాడు. ఇంకా ఇది ఇలా ఉండగా అవని అయితే కూర్చుని జరిగిన దాని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అది గమనించిన కనక, ఏంటి ఈ మహారాణి గారు హాయిగా కూర్చుని ఉంటే ఈవిడకి వంట చేసి నేను వడ్డించాలా అని చెప్పి ఇక కనక అవని వైపు కోపంగా చూస్తూ కావాలని తనకి ఫోన్ వచ్చినట్టుగా చేస్తూ, ఏంటి ఖాళీగా ఉన్నావా? అయినా ఖాళీగా కూర్చుని తినడానికి సిగ్గనిపించట్లేదా? చుట్టం చూపుగా వచ్చినోళ్ళు రెండు రోజుల్లో వెళ్ళిపోవాలి, అంతేగాని సంవత్సరాలు పడి ఇళ్ల మీద తింటుంటే మనం ఇక రోడ్డు మీద ముష్టెత్తుకోవాల్సిందే అని చెప్పి ఇంకా కనక అయితే అవనిని అవమానిస్తూ ఉంటుంది. ఒక్కసారిగా అవని పైకి లేచి, కనక నువ్వెవరి గురించి మాట్లాడుతున్నావు అని అంటుంటే, ఇంకెవరమ్మా, మా చెల్లెలు వాళ్ళింటికి ఎవరో చుట్టాలొచ్చారట, రోజుల కొద్దీ ఇంటి మీద పడి తింటున్నారంట. అయినా వాళ్ళదే మధ్యతరగతి కుటుంబం, ఈ పూట తెస్తే గాని రెండో పూటకి ముద్ద గడవదు. అట్లాంటి వాళ్ళింటి మీద చుట్టాలొచ్చి తినడమంటే మాటలా అమ్మా? మాలాంటి బ్రతుకులు ఇట్లానే ఉంటాయమ్మా. ఇప్పుడే వంట అయింది, కాసేపట్లో వడ్డిస్తాను కుంభం అని అనుకుంటూ అక్కడి నుంచి ఇక కనక వెళ్ళిపోతుంది. కనక మాటలకి అవని అయితే చాలా బాధపడుతుంది. ఇక అవని కనక మాటలకి తట్టుకోలేక ఇక అక్కడ ఉండకూడదని నిర్ణయించుకుంటుంది. అవని అయితే కనక దగ్గరకొచ్చి, కనక, ఇన్ని రోజులు మీ ఇంట్లో నాకు కాస్త చోటిచ్చినందుకు సంతోషం, ఇక నేను బయలుదేరుతాను, మళ్ళీ సీను వస్తే నన్ను వెళ్ళనివ్వడు అని అంటుంటే, ఆ పని చేసి పుణ్యం కట్టుకోండమ్మా, ఇన్ని రోజులు మిమ్మల్ని మేపలేక నా మొగుడు నానా తిప్పలు పడుతున్నాడు, మా బాధని అర్థం చేసుకున్నందుకు సంతోషం, వంట చేశాను కదా తినేసి వెళ్ళండి అని అంటుంటే, పర్వాలేదు కనుక, ఇన్ని రోజులు మీ ఇంట్లో మీ సొంత మనిషిలా చూసుకున్నారు, చాలా సంతోషం అని చెప్పి అవని అయితే ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా శ్రీకర్ అయితే ఈ సాక్ష్యాలను తీసుకుని ఇంటికి వచ్చి అవని వదిన ఎక్కడ ఉందో ఏంటో వదిన్ని డైరెక్ట్గా కలిస్తేనే వదినతో మాట్లాడగలం, వదిన ఆ నెంబర్కి కాల్ చేయొద్దంది, ఇప్పుడు అవని వదినతో ఎట్లా మాట్లాడాలి అని చెప్పి శ్రీకర్ తనలో తను ఆలోచించుకుంటూ ఉంటాడు. ఇంతలో పల్లవి పల్లవి అయితే శ్రీకర్ ఉన్న అక్కడికి వచ్చి దొంగచాటుగా చూస్తూ ఉంటుంది. ఇదేంటి శ్రీకర్ బావా ఏదో ఆలోచిస్తున్నాడు, డాడ్ చెప్పినట్టు నిజంగానే శ్రీకర్ బావా సాక్ష్యం దొరికితేనే దాన్ని పట్టుకుని ఎంక్వైరీ చేస్తున్నాడా, లేక నన్ను నన్ను నేనే ఇదంతా చేశానని తెలుసుకున్నాడా అని చెప్పి పల్లవి భయపడుతుండగా ఇంతలో సీను శ్రీకర్ దగ్గరికి వస్తాడు. అయ్యగారు, మిమ్మల్ని చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. మిమ్మల్ని ఇంటికి తీసుకురావడం కోసం అవనమ్మ ఎంతగా కష్టపడిందో అని అంటుంటే, అవును అవును సీను, వదిన మా కోసం చాలా కష్టపడింది. వదిన నేను ఇంటికి వచ్చానని తెలిసి కూడా అంతే ఆనందపడింది అని చెప్పడంతో ఒక్కసారిగా సీను ఆశ్చర్యపోతాడు. ఏంటి ఏంటి బాబు మీరు ఇంటికి వచ్చినట్టు అని అంటుంటే, నాకు తెలుసు సీను, వదిన మీ ఇంట్లోనే ఉంటుందని నాకు తెలుసు. నీలాంటి పెద్ద మనసు ఇట్లాంటి భవంతరాల్లో ఉన్న వాళ్ళకి లేకపోయింది. సీను, మా వదినకి మీ ఇంట్లో స్థానం ఇచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇక శ్రీకర్ అయితే సీనుని హక్ చేసుకుంటాడు. సీను, బాబుగారు, ఈ విషయాన్ని ఇంట్లో ఎవరికైనా తెలిస్తే ఎవరేమంటారా అన్న భయంతో ఎవరికీ నిజం చెప్పలేదు. అమ్మగారు నా ఇంట్లో నిక్షేపంగా ఉన్నారు. అమ్మగారిని తిరిగి మళ్ళీ ఆవిడ ఏ తప్పు చేయలేదని ఇంట్లో అందరికీ తెలిసేలా మీరే చెయ్యాలి బాబు. అంతవరకు అమ్మగారిని కంటికి రెప్పలాగా చూసుకుంటాను అని అంటుంటే, చూడు సీను, ఇదిగో ఈ ఫోన్ని వదినకివ్వు. వదిన ఫోన్ లేక చాలా ఇబ్బంది పడుతుంది. తను మీ భార్య ఫోన్ని ఉపయోగించుకుంటుంది. అందుకే ఈ ఫోన్ని తనకివ్వు అని చెప్పి శ్రీకర్ అయితే ఇక సీనుకి ఫోన్ ఇచ్చి అక్కడి నుంచి లోపలికి వెళ్తాడు. ఆ ఫోన్ చూసిన శ్రీక శ్రీను చాలా సంతోషిస్తాడు. ఇదంతా విన్న పల్లవికైతే ఫీజులు ఎగిరినంత పనవుతుంది. ఏంటి ఇన్ని రోజులు ఇంట్లో పని చేస్తున్న ఈ సీనుగాడి దగ్గర అవని ఉందా? సీనుగాడు చాలా తెలివైనోడు. అవనిని ఇంట్లో దాచిపెట్టి ఎవ్వరికీ తెలియకుండా ఎట్లాంటి అనుమానం రాకుండా బాగానే మెయింటైన్ చేస్తున్నాడు. అసలు ఈ సీనుగాడి ఇల్లెక్కడా అని చెప్పి పల్లవి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ అమ్మమ్మ, పల్లవి పల్లవి ఏంటే ఇక్కడున్నావా? నీకోసం ఈ ఇల్లంతా వెతుకుతున్నాను. ఇదిగో ఈ పాలు తాగు, కడుపుతో ఉన్నావు, సమయానికి టాబ్లెట్లు వేసుకోవాలి.
అవని ఉన్నప్పుడు అన్ని టయానికి నీకిచ్చేది, ఇప్పుడు నీ గురించి పట్టించుకునే వాళ్ళే లేరు. ఎంతైనా అవని అందరి గురించి ఆలోచిస్తుందే. అది చేసే పనులు నచ్చక దాన్ని ఇంటి నుంచి పంపించేశాం గానీ అది ఎవరికి ఏం కావాలన్నా ఎవరికి ఏది ఇవ్వాలన్నా దానిలాగా ఎవ్వరు చెయ్యలేరే అని చెప్పి ఇక భానుమతి అయితే పల్లవితో అంటుంటే పల్లవి కోపం తెచ్చుకుని, అమ్మమ్మ ఏం మాట్లాడుతున్నావు, నా దగ్గర ఆ అవనిని పొగుడుతున్నావేంటి? అయినా నీకెన్నిసార్లు చెప్పాను దాని గురించి నా దగ్గర ఎత్తద్దని. అయినా నేను నిన్ను ఒక విషయం అడగాలి. మన ఇంట్లో పనిచేసి సీనుగాడు ఎక్కడుంటాడు నానమ్మా అని అంటుంటే, వాడా వాడెక్కడుంటాడు, పక్కనున్న బస్తీలో ఉంటాడు అని చెప్పడంతో, ఏంటి మన పక్కనున్న బస్తీలో సీను ఉంటాడా అని అంటుంటే, ఏంటే ఎన్నడూ లేంది ఆ సీనుగాడి గురించి అడుగుతున్నావు? ఏ ఈ మధ్యన వాడు పెట్టే భోజనం అంత రుచిగా ఉంటుందా, వాడి ఇంటి అడ్రస్ని అడుగుతున్నావు అని అంటుంటే, అది కాదులే అమ్మమ్మ, ఊరికే తెలుసుకుందామని అని చెప్పి ఇక పల్లవి అయితే కిందకి దిగుతూ ఉంటే సీను, అమ్మగారు పనంతా పూర్తయింది, ఇక నేను ఇంటికి బయలుదేరుతాను అని చెప్పి సీను అయితే ఇక ఇంటికి బయలుదేరుతుంటాడు. పల్లవి సీను ఇంటికి వెళ్తున్నాడు, ఇదే మంచి టైం, సీనుని ఫాలో చేస్తే వాడిల్లు ఎక్కడో తెలుస్తుంది, తర్వాత ఆ అవనిని ఏం చేయాలో దాని గురించి ఆలోచిద్దాం అని అనుకుంటూ ఇక పల్లవి అయితే సీనుని ఫాలో చేస్తూ ఉంటుంది. ఇక సీను వెళ్తూ వెళ్తూ దారిలో ఒక దగ్గర కొన్ని ఫ్రూట్స్ని కొనుక్కొని వాటిని తీసుకుని ఇంటికైతే బయలుదేరుతాడు. అలా వెళ్తూ వెళ్తూ సీను వెనక నుంచి తనని ఎవరో ఫాలో చేసినట్టుగా అనిపించి వెనక్కి తిరిగి చూస్తాడు. కానీ అక్కడ ఎవ్వరూ కనిపించరు. ఎందుకంటే పల్లవి సీనుకి తెలియకుండా దొంగచాటుగా వస్తుంది కాబట్టి సీను కనిపించకుండా దాక్కుని ఉంటుంది. ఇక సీను అయితే ఇంటికైతే వెళ్తాడు. ఇంటికి వెళ్ళిన సీను, అమ్మగారు అమ్మగారు మీకోసం ఈరోజు శ్రీకర్ బాబు గారు ఫోన్ ఇచ్చారమ్మా అని చెప్పి ఇల్లంతా వెతుకుతాడు. అలాగే బయట కూడా చూస్తాడు. ఎక్కడా కూడా అవని కనిపించకపోవడంతో, ఓసై కనక కనక అమ్మగారు ఎక్కడున్నారే అని అడగడంతో, ఏంటి ఇంటికి రాగానే అమ్మగారు అమ్మగారు అని ఆవిడ్ని కలవరిస్తున్నావు? చూడు, ఆవిడ ఈ ఇంటికి కేవలం చుట్టం చూపుగా వచ్చింది అంతే, ఈ ఇంట్లో పర్మనెంట్గా ఉండిపోవడానికి కాదు. ఆవిడ ఇక్కడ ఉండడానికి ఇబ్బంది పడుతుందంట. ఆవిడ నేను ఇక్కడ ఉండనని చెప్పి ఇప్పుడే ఎంత చెప్తున్నా వినిపించుకోకుండా వెళ్ళిపోయింది. ఏ నీ చేతిలో ఫోన్ ఏంటి అని చెప్పి ఆ ఫోన్ని తీసుకోబోతుంటే, ఒసే ఒసే కనకం, ఈ ఫోను అమ్మగారికి ఏమని బాబుగారు ఇచ్చారు, అయినా అమ్మగారిని ఇంటి నుంచి నువ్వే పంపించేశావు కదా అని సీను అయితే కనకాన్ని నిలదీస్తుంటే కనకం బాగుందయ్యా బాగుంది, ఆ ఆవిడ గారిని నేనెందుకు వెళ్ళిపోమ్మంటాను, అయినా ఇదెక్కడ చోద్యం, ఇక్కడ బంగళాలో ఉన్నట్టు ఏసీలు అలాగే పట్టుపరుపులు అలాంటి ఏమీ ఇక్కడ లేవు కదా, అవి లేక ఆవిడ గారు వెళ్ళిపోయిందేమో అని అంటుంటే ఇక సీను అయితే కనక ఏం మాట్లాడుతున్నావు, అమ్మగారు ఎట్లాంటి వారో నాకు బాగా తెలుసు, నిన్న నీకు ఆరోగ్యం బాగాలేదంటే ఆవిడ చేతులతో వంట చేసి పెట్టింది, అట్టాంటి అట్టాంటి అమ్మగారిని ఇంటి నుంచి వెళ్ళగొట్టావని నీ వాలకం చూస్తుంటేనే అర్థమవుతుంది అని చెప్పి సీను అయితే కనకాన్ని నిలదీస్తుంటే ఇంతలో పల్లవి గుమ్మం దగ్గరకు వచ్చి నుంచుని ఉంటుంది. పల్లవిని చూసిన సీను అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. పల్లవమ్మ, మీ మీ మీరేంటి మా ఇంటికి వచ్చారు, మా మా ఇంటికి మీరు అని అంటుంటే, ఏంటి సీను అలా మాట్లాడుతున్నావు, ఏ మీ ఇంటికి నేను రాకూడదా, ఏ మీ ఇంట్లో అవనికి ఇచ్చిన స్థానం స్థానంలో నేనెక్కడ ఉండిపోతానేమో అని భయపడుతున్నావా అని చెప్పి ఇంకా పల్లవి మాట్లాడుతుంటే పక్కన ఉన్న కనక అయితే, ఇదిగో ఎవరు నువ్వు, మా ఆయన్ని మా ఆయనతో అలా మాట్లాడుతున్నావు, నిన్ను చూస్తుంటే నన్ను నేను చూసుకున్నట్టుంది, అయినా నీకేం పని, ఇప్పుడే ఒక అమ్మగారు వెళ్ళిపోయారు, ఇప్పుడు నువ్వొచ్చావేంటి, చూడు ఇప్పటికే మా ఇంట్లో ఆయన తెచ్చింది సరిపోక అప్పులు చేసి తింటున్నావు, మళ్ళీ ఇంకొకరంటే చాలా కష్టం, బయలుదేరు బయలుదేరు అని అంటుంటే, ఏయ్ ఎవరిని పట్టుకుని ఏం మాట్లాడుతున్నావు, నేనేంటి ఈ కొంపలో ఉండేదేంటి, అసలు నా స్టేటస్ ఏంటో తెలియకుండా వాగుతున్నావు, అయినా నీతో నాకేంటి, సీను అవని ఎక్కడ ఉంది అని అంటుంటే, అమ్మగారు అవనమ్మగారు ఇక్కడ ఇక్కడ లేరమ్మా అని అంటుంటే, ఏయ్ సీను నువ్వు అబద్ధాలు చెప్పకు, నువ్వు శ్రీకర్ బావతో మాట్లాడుతుంటే అంతా విన్నాను, అవనిని మీ ఇంట్లోనే ఉన్నామని చెప్పానని నువ్వు కమల్ బావతో చెప్పడం విన్నా నేను, చెప్పు అవని ఎక్కడ ఉంది అని అంటూ ఉంటే ఇక శ్రీను అయితే, లేదమ్మా నేను చెప్పేది వినండి, అవని అమ్మగారు ఇంటి నుంచి వెళ్ళిపోయారు అని అంటూ ఉంటే ఇక పల్లవి అయితే ఇల్లంతా అవని అవని అక్క ఏంటి నేనొచ్చానని భయపడి దాక్కున్నావా, బయటికి రాక్క అని చెప్పి ఇక ఇల్లంతా తిరిగేస్తూ వెతుకుతూ ఉంటుంది. ఇంతలో కనక, ఇదిగో అమ్మా నీకు చెప్తే అర్థం కదా, నా భర్త చెప్పేది నిజమే, ఆవిడ ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. అయినా నీకు ఒక్కసారి చెప్తే అర్థం కాదా? మాదేమన్నా పది గదులున్నా బిల్డింగ్ అనుకుంటున్నావా? ఉన్నది ఈ ఒక్కటే గది, అదిగో అది వంటగది. ఇంకా మీరెతుకుతున్నా ఆ అవనమ్మని ఎక్కడ దాస్తాం అని చెప్పి కనక అయితే చాలా వెటకారంగా మాట్లాడుతుంది. కనక మాటలకి పల్లవి, పారిపోయావా, తప్పించుకున్నావా, నిన్ను వదిలిపెట్టేదే లేదు, ఎలా అయినా సరే నిన్ను నిన్ను ఎలా పట్టుకుంటానో చూస్తావు కదా, నువ్వు నిలబడ్డానికి నిలువ నీడ కూడా లేకుండా చేస్తాను అని చెప్పి పల్లవి అయితే ఆలోచించుకుంటూ అక్కడి నుంచి వెళ్తుంది. ఇక ఇక్కడ చూస్తే కమల్ అవనిని గుర్తు చేసుకుంటూ ఏమీ భోజనం చేయకుండా అలాగే కూర్చుని తనలో తను బాధపడుతుంటాడు. ఇంతలో భానుమతి అయితే, రే కమల్ ఏంట్రా ఉదయం నుంచి టిఫిన్ కూడా తినలేదు, ఇలాగే దిగులుగా కూర్చున్నావు, ఒక్క ముద్ద తినరా రారా అని బ్రతిమలాడుతుంటే, నా కొద్దే నా కొద్దే ముసలి, వెళ్ళు వెళ్ళి ఇక్కడి నుంచి అని అంటుంటే, రే కమల్ నువ్వు తినకపోతే నాకు కూడా తినబుద్ధి కావట్లేదురా, నువ్వలా కూర్చుంటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది. మీ అమ్మ గురించి తెలిసిందే కదరా, అవనిని మీ అమ్మ కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకుంది. తను ఒక్కసారిగా ఇంత పెద్ద తప్పు చేసేసరికి తట్టుకోలేకపోయింది అని అంటుంటే, ఏయ్ నువ్వు కూడా వదిన తప్పు చేసింది అన్నావంటే చంపేస్తాను. మా వదిన ఎట్లాంటిదో నాకు బాగా తెలుసు, మా వదిన ఎప్పటికీ కూడా ఎలాంటి తప్పు చెయ్యదు అని చెప్పి ఇక కమలైతే అక్కడి నుంచి ఆవేశంగా లోపలికైతే వెళ్ళిపోతాడు. ఇంకా శ్రీకర్ డాక్యుమెంట్స్ అన్నింటినీ కూడా ఓపెన్ చేసి చూస్తూ ఉండగా అనుకోకుండా ఒక టేబుల్ కింద పల్లవి రాయించిన మరొక డాక్యుమెంట్స్ని కనిపిస్తాయి. అవి చూసి సారీ అవని రాసిన మరొక డాక్యుమెంట్స్ అయితే కనిపిస్తాయి. అవి చూసిన శ్రీకర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇవి ఇవి ఇవే ఇవే వదిన రాయించిన డాక్యుమెంట్స్, కానీ ఇవి ఎక్కడ ఉన్నాయి అని చెప్పి ఇక శ్రీకర్ మొత్తం చూస్తుండగా గబగబా పల్లవి అయితే వస్తుంది. పల్లవి వస్తుందని ఆ డాక్యుమెంట్స్ని తీసి తను దాచిపెడతాడు. డాడ్ చెప్పినట్టు ఆ డాక్యుమెంట్స్ని కాల్ చేయాలి, పొరపాటున అవి శ్రీకర్ బావ కంటిని పడితే కంట్లో పడితే తరువాత అందరి ముందు నేను నేను తప్పు చేసిన దానిలా నిలబడాలి అని చెప్పి ఇంకా వచ్చి ఆ కబోర్డ్ కింద వెతుకుతుంటుంది. కానీ అక్కడ ఎట్లాంటి డాక్యుమెంట్స్ ఉండవు. అదేంటి ఇక్కడే పెట్టాను కదా, ఇక్కడైతే ఎవ్వరికీ అనుమానం రాదని ఇక్కడ దాచిపెట్టాను, కానీ ఇక్కడి నుంచి ఎవరు తీశారు నానమ్మ సారీ అమ్మమ్మ అమ్మమ్మ అని చెప్పి పెద్దావిడ్ని పిలవడంతో ఇక పెద్దావిడ ఏంటే నా గదిలో ఏం చేస్తున్నావు అని అంటుంటే, అది అమ్మమ్మ నేను ఈ టేబుల్ కింద ఒక డాక్యుమెంట్స్ని పెట్టాను, వాటినేమన్నా చూసావా అని అడగడంతో, ఏం మాట్లాడుతున్నావే, నా టేబుల్ కింద నువ్వు డాక్యుమెంట్స్ పెట్టడం ఏంటి, అయినా అంత ఇంపార్టెంట్ అయినప్పుడు నీ గదిలోనే దాచుకోవచ్చు కదా, అలా బల్ల కింద దాచిపెట్టడం ఏంటి అని అంటుంటే, నో అమ్మమ్మ ఈ గదిలోకి ఎవ్వరూ రారని వాటిని ఇక్కడ పెట్టాను, కానీ అవి ఇక్కడ కనిపించట్లేదు, చెప్పు ఎక్కడ పెట్టావు అని అంటుంటే, ఏంటే నేనెందుకు తీస్తాను, ఏమో వాటిని ఎవరు తీశారో నాకు తెలీదు అని అంటూ ఉంటే ఇంతలో శ్రీకర్ అవి ఇవేనా పల్లవి అని చెప్పి తన చేతిలో పల్లవికి డాక్యుమెంట్స్ చూపించగానే ఒక్కసారిగా పార్వతి అలాగే శ్రీకర్, కమల్, అక్షయ్ అందరూ కూడా అక్కడికి వస్తారు. ఇక అందరూ అది చూసి షాక్ అయిపోతారు. ఇంకా పార్వతి అయితే శ్రీకర్ ఏంట్రా అవి అని అంటుంటే, ఇవా వదిన ఈ ఆస్తి మొత్తాన్ని కూడా మా నలుగురికి సమాన భాగాలుగా పంచమని లాయర్ దగ్గర రాయించిన నో వీలునామా అమ్మా అని చెప్తుంటే ఇక పక్క నుంచి కమల్, ఏంటి ఆస్తి మొత్తాన్ని మన నలుగురికి రాయం రా పంచమని రాసిచ్చిన వీలునామానా, ఏం మాట్లాడుతున్నావన్నయ్యా, ఎదిలా ఇవ్వు అని అంటుంటే, ఆగు కమల్, నీకు కాదు ఇది అమ్మకిస్తాను, అమ్మ చదువుతుంది కదా, అప్పుడు మీకందరికీ నిజం తెలుస్తుంది, రండి నాన్న మీరు కూడా రండి, ఆ రోజు ఈ ఆస్తి మొత్తం అక్షయ్ అన్నయ్యకి చెందాలని వదిన వీలునామా రాసిందని ఆ లాయర్ చెప్పాడు కదా, మరి ఈ వీలునామాని కూడా అదే లాయర్ రాశాడు, మరి ఇదెందుకు రాశాడో ఆ లాయర్ నోటితోనే నిజం చెప్తాడు అని చెప్పి ఇక ఆ పేపర్స్ని పార్వతి చేతికి ఇవ్వడంతో ఒక్కసారిగా పార్వతి ఆ పేపర్లను చూసి షాక్ అయిపోతుంది. అలాగే రాజేంద్ర కూడా వాటిని చదివి, ఇదేంటి అక్షయ్ పేరిక ఆస్తి మొత్తం రాయమని ఈ వీల్నామాలో ఉండాలి కదా, మరి ఇప్పుడేంటి ఆస్తి మొత్తం నలుగురి పేరున రాయమని వీల్నామాలో ఉంది, పైగా వీటిని మన లాయరే ప్రిపేర్ చేశారు అని అంటుంటే, చెప్తా అది చెప్తా అని చెప్పి ఇక కమలైతే తన ఫోన్లో ఉన్న ఒక వీడియోని తీసి వాళ్ళందరికీ చూపిస్తాడు. అది చూసిన కుటుంబం మొత్తం ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇంకా ఇంకా కమల్ అయితే ఆ వీడియో చూసి ఇదంతా చేసింది నువ్వా? నీకు నీకు మా వదిన ఏం అన్యాయం చేసిందే? దేవతలాంటి మా వదిన్ని ఈరోజు ఇంత పెద్ద నిందతో ఇంటి నుంచి వెళ్ళిపోయేలా చేసావు. నిన్ను నిన్ను చంపేస్తాను అని చెప్పి ఇక కమలైతే పల్లవిని చితక్కొడతాడు. ఇంకా భానుమతి, రే కమల్ ఆగరా ఆగరా, చంపేస్తావా ఏంటి? అది కడుపుతో ఉందిరా, దాన్ని కొంచెం ఆలోచించు అని చెప్పి ఇక పెద్దావిడైతే కమల్ని ఆపుతుంటే, ఒసే ముసలి, ఈరోజు కనుక నన్ను ఆపావంటే ఈ పల్లవితో పాటు నిన్ను కూడా చంపేస్తాను, మా వదిన్ని ఇంటి నుంచి వెళ్ళగొట్టావు అని చెప్పి ఇంకా శ్రీకర కమలైతే వాళ్ళిద్దరినీ కూడా కొట్టేసి పెద్దావిడ్నైతే దూరంగా గెంటేస్తాడు. ఇంతలో పల్లవి, నేను నేను డాక్యుమెంట్స్ని మార్చానని నన్నైతే కొడుతున్నారు. సరే, ఏదో తెలుసో తెలియకో తప్పు చేశాను. ఈ ఆస్తి మొత్తం అక్షయ్ బావ పేరునుంటే అందరం సంతోషంగా ఉండొచ్చు కదా అని ఆలోచించి అట్లా చేశాను అంతే. నేను నేనేమి అవని అక్కని ఇంటి నుంచి పంపించడానికేమీ చేయలేదు. అయినా నేను చేసిన పనికేమి అవని అక్క ఇంటి నుంచి వెళ్ళలేదు. అత్తయ్యని మెట్ల మీద నుంచి తోసేసి చంపాలని చూసింది కాబట్టే తను ఇంటి నుంచి వెళ్ళవలసి వచ్చింది అని చెప్పి ఇక పల్లవి అయితే అందరితో చెప్తూ ఉంటే పార్వతి కూడా నిజమే కదా, తను నన్ను చంపాలని చూసింది కాబట్టే తనని ఇంటి నుంచి పంపించాను అని అంటుంటే, అమ్మా నువ్వు చాలా పెద్ద తప్పు చేశావు. అసలు అసలు ఇదంతా చేసింది ఎవరో తెలిస్తే నువ్వు చాలా బాధపడతావు శ్రియా అని చెప్పడంతో ఇక శ్రియ అయితే అచ్చం అచ్చం పల్లవి లాంటి అదే ఆ రోజు అవని ఒంటి మీద ఎట్లాంటి చీర ఉందో అదే చీర కట్టుకుని పార్వతిని మెట్ల మించి తోసిన పల్లవి కట్టుకున్న చీరని ఇక శ్రియ కట్టుకుని అక్కడికైతే వస్తుంది. అచ్చం ఆ రోజు ఎట్లా అయితే రెడీ అయ్యిందో అట్లానే రెడీ అయ్యి ఇక పార్వతి కళ్ళ ముందొచ్చి నుంచుంటుంది. ఒక్కసారిగా శ్రియని చూసిన పార్వతి అవని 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 అంటుంటే, అమ్మా తను అవని కాదు, నా భార్య శ్రియ, సరిగా చూడు శ్రియ, ఒక్కసారి నా వైపు తిరుగు అని అంటుంటే ఇక శ్రియ అయితే ముందుకి తిరుగుతుంది. శ్రియని చూసిన పార్వతి చాలా షాక్ అయిపోతుంది. తను తను శ్రియ కదా అని అనడంతో, అవునమ్మా తను శ్రియని, కానీ తను వేసుకున్న శారీ వదిన వదిన కట్టుకున్న శారీ లాంటిది. అంటే తను వదిన కాదు, అట్లాగే నిన్ను ఆ రోజు మెట్ల మీద నుంచి తోసినప్పుడు వదిన ఇదే శారీని కట్టుకుని ఉంది, గుర్తుందా అని అంటుంటే అవును అవును అని చెప్పి ఇంకా పార్వతి చెప్తుంటే పక్క నుంచి పల్లవి టెన్షన్ పడుతూ, బావా నువ్వు అత్తయ్యని ఏం చెప్పాలనుకుంటున్నావు, అత్తయ్యకి ఏం ది ఏం చెప్పి నమ్మించాలనుకుంటున్నావు అని అంటుంటే షటప్ షటప్ పల్లవి, ఇంకొక మాట మాట్లాడినా ఊరుకునేదే లేదు. ఇంతవరకు నువ్వు ఎన్నో తప్పులు చేసినా నిన్ను తన పెద్ద మనసుతో క్షమించి వదిలేసింది. తెలుసుకుంటావని ఆశపడింది. కానీ నువ్వు చేస్తున్న పనుల వల్ల ఈరోజు కుటుంబం ముక్కలైపోయే పరిస్థితికి వచ్చింది. అలాగే దేవతలాంటి వదిన ఇల్లు వదిలి వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఇప్పటికి కూడా అందరికీ నిజం చెప్పకపోతే తరువాత ఇంకా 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 ఎట్లాంటి అనర్థాలు జరుగుతాయో అని చెప్పి ఇక శ్రీకర్ అయితే జరిగిందంతా కూడా పార్వతికి అలాగే కుటుంబ సభ్యులందరికీ చెప్తారు. ఒక్కసారిగా జరిగింది తెలుసుకున్న కుటుంబం షాక్ అయిపోతుంది. ఇక రానున్న ఎపిసోడ్స్లో పల్లవిని పల్లవి పల్లవికి ఎట్లాంటి శిక్ష వేయబోతున్నారు, అలాగే పల్లవి దగ్గరుండి అవనిని ఎలా తీసుకురాబోతుంది, ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends.